నమస్తే నమస్తే అంకుల్, తప్పకుండా వేయండి అంకుల్ ఫ్యాన్కి అందరూ వేసి గెలిపియండి వాసు గారిని.
ధీరుడా ప్రకాశం జిల్లా సూర్యుడా వీరుడా.
తప్పకుండా వేయండి ఫ్యాన్కి, వేసి గెలిపియండి వాసు గారు. అందరు తప్పకుండా వేయండి అందరు.
పట్టా కూడా వచ్చిందమ్మా.
పట్టా వచ్చిందా? Congrats sir. తప్పకుండా వేయాలి అందరు, మీరంతా ఫ్యాన్కి వేసి గెలిపియండి మంచి మెజారిటీతో వాసు గారు. చెప్పండి సార్, కూడా చెప్పండి. ఇక్కడంతా స్పందన చాలా బాగుంది. ఆ, కుమారి గారు, ఆ, సీఎం గారు రోజు నాతో తిరుగుతూ ఉన్నారు. ప్రతి ఇంటి వెళ్ళి ప్రతి ఒక్కరిని కలుస్తున్నప్పుడు ఈ ప్రభుత్వమే రావాలి అంటున్నారు, మళ్ళీ వాసు గారే గెలవాలి అని అంటున్నారు.
మా నలభై ఐదో డివిజన్లో ఇప్పటికి ఇది ఆరో రోజు కావ్యమ్మ గారు ప్రచారం ప్రారంభించి ఈరోజు ఆరో రోజు నుంచి తిరుగుతున్నాము. ప్రజల్లో మంచి స్పందన ఉంది. పట్టాలు ఇచ్చారు, మాకు మంచి చేశారు, వాసన్న ఇల్లు కట్టిస్తామంటున్నారు, మాకు దేవుడయ్యా అని ముసలోళ్ళు పట్టాలు తీసుకున్న వాళ్ళు అయితే చాలా ప్రాధాయపడి వాళ్ళకి దండాలు పెట్టి మాకు మంచి పని చేశారు, మేము ఇల్లు అద్దెలలో ఉంటున్నాము, మాకు ఇల్లు లేవు, చాలాని మేము అద్దె కట్టుకోలేక బాధపడుతున్నామని చాలామంది ప్రాధాయపడి చెప్తున్నారు కావ్యమ్మకి. మాకు కూడా చాలా సంతోషం, ఆనందంగా ఉంది. ఇంకా ఇంకో వారమే తిరగాలనిపిస్తుంది మాకు వార్డులో. ఇంకో వారం తిరిగినా కూడా హ్యాపీగా ఉంటుంది. ఈ రోజుకి ఆరు రోజులు నుంచి తిరుగుతున్నా, ఇంకా మూడు రోజులు పట్టిద్ది. అయినా కూడా బ్రహ్మాండ మంచి స్పందన ఉంది, బాగా ఉంది. మేము వార్డులో మంచి అభివృద్ధి చేశాము, మాకు మంచి పేరు వచ్చింది, ప్రజలు వాసనని ఆశీర్వదిస్తామన్నారు. అదే కాకుండా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసి ఆయన ఆయన కాన్స్టిట్యున్సీకి సంబంధించి మున్సిపాలిటీ చేసుకోలేని వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి చేశారు పద్నాలుగేళ్ళు. అక్కడ ఒక రెవెన్యూ సబ్ డివిజన్ కూడా ఏర్పరచుకోలేని ముఖ్యమంత్రి ఆయన. అదే కాకుండా మళ్ళీ అక్కడ ఒక పోలీస్ సబ్ డివిజన్ కూడా, ఒక డిఎస్పీ ఆఫీస్ కూడా పెట్టుకోలేకపోయాడు కుప్పం.